నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, professor and doctor Mullapudi Satyanarayana గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ గాయత్రి.
గురుగారు, ఏంటి చాలా రోజుల తర్వాత మా కిరణ్ టీవీకి వచ్చారు, చాలా బిజీ అయిపోయారు మీరు.
కాశీ బిజీ ఏం అవ్వలేదు కానీ కాశీ వెళ్ళి గాయత్రి నామ జపం చేస్తున్నాను, నీ జపమే చేస్తున్నాను నేను.
చాలా సంతోషం గురుగారు, చాలా రోజుల తర్వాత కలిసారు, చాలా ఆనందకరం.
అవునమ్మా, వారాహి నవరాత్రులు వస్తున్నాయి కదా, అందుకు మన కాశీలో వారాహి అమ్మవారి గుడి ఉంది కదా, స్వయంభూ గుడి, అక్కడికి వెళ్ళాను.
అవునవును.
మనం మన ఆశ్రమం ఉంది బెనారస్లో, ఎక్కడంటే మన హెచ్సియు ఎదురుకుండగా హైదరాబాద్ గేట్ అని ఉంటుంది. మన ఏది మన ఈ యొక్క బిహెచ్యు యూనివర్సిటీకి ఒక గేట్ ఉంటుంది, హైదరాబాద్ గేట్ అంటారు దాన్ని. లోపలికి మన ఆనంద్ మార్గ ఆశ్రమం ఉంటుంది. సో అక్కడికి వెళ్ళడం వల్ల కొంచెం రాలేకపోయాను. ఈసారి నువ్వు ఎప్పుడు కాశీ వెళ్ళినా మన ఆశ్రమానికి నువ్వు వెళ్ళు.
తప్పకుండా గురుగారు. ఈ జూన్లో వారాహి నవరాత్రులు మొదలవుతున్నాయి కదా గురుగారు, అసలు ఈ నవరాత్రులకు ఉన్న విశిష్టత ఏంటి గురుగారు? అసలు ఎలా జరుపుకోవాలి ఈ నవరాత్రులు?
వారాహి అమ్మవారు అంటే ఏంటో తెలుసా? దండినీ దేవత.
ఓకే,
దండినీ దేవత అంటే స్కేల్ పట్టుకుంటుంది.
అసలు ఎవరు జరుపుకోవాలి ఈ నవరాత్రులు?
వారాహి నవరాత్రులు అందరూ జరుపుకోవచ్చు, కానీ గుప్త నవరాత్రులు అంటారు దీన్ని, సీక్రెట్ నవరాత్రులు అంటారు.
అవును, ఓకే,
సీక్రెట్ అంటే అర్థం ఏమిటి? ఎవరైతే ఉపాసకులు ఉంటారో హార్డ్ కోర్ భక్తులు అంటారు. హార్డ్ కోర్ భక్తులు వారాహి అమ్మవారికి వాళ్ళు ఉపాసన చేసుకునేటటువంటి వాళ్ళకి వాళ్ళు మాత్రం చేసుకోవాలి. ఇప్పుడు suppose Pawan Kalyan hard core భక్తులు ఉంటారు, అభిమానులు. వాళ్ళు అతన్ని pawan kalyan ఒక మొక్కన్నా మిగతా వాళ్ళు ఒప్పుకోరు కదా.
ఒప్పుకోరు.
అలాగే అలా ఎవరికి వాళ్ళు హార్డ్ కోర్ డివోటీస్ ఉంటారు, అభిమానులు ఉంటారు. అలా వారాహి అమ్మవారి యొక్క హార్డ్ కోర్ భక్తులు జరుపుకోవలసినటువంటి వ్రతాన్ని, పూజల్ని వారాహి గుప్త నవరాత్రులు అంటాం. అందరూ చేసుకోవచ్చు కూడా. ఈ అమ్మవారు ఏమిట్రా ఎలా ఉంటుంది అని అంటే, ఎక్కడి నుంచి వచ్చింది అంటే గౌరీ దేహ సముద్భవాం, గౌరీదేవి దగ్గర నుంచే బయటకు వస్తుంది. లలితాదేవతతో, లలితా అమ్మవారు తెలుసు కదా, లలితా సహస్రం చదువుతాం. అక్కడ ఆ అమ్మవారు భండాసురుడితో యుద్ధం చేస్తుంటే అమ్మవారి శరీరం నుంచి వారాహి, బ్రాహ్మి, వైష్ణవి అంటే టకటక అందరూ అమ్మవారి శరీరం నుంచి పుట్టేస్తారు. ఆ లలితాదేవి ఎవరో కాదు, గౌరీదేవి, మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి. ఒక్కొక్కళ్ళు పుడతారు. ఈ వారాహి ఎవరో కాదు, సప్తమాతృకల్లో ఒకరు. సప్తమాతృకలు అంటే ఎవరు? బ్రహ్మదేవుడి నుంచి లోపల ఉన్నటువంటి శక్తి పుట్టింది బ్రాహ్మి, విష్ణుమూర్తి లోపల నుంచి పుట్టింది వైష్ణవి, తర్వాత శివుడి నుంచి పుట్టింది శివాని, రుద్రాణి, కళ్యాణి. ఇలా మనం అమ్మవార్లు ఎవరైతే ఉన్నారో సప్తమాతృలు, ఈ యొక్క వరాహమూర్తి ఉన్నాడు కదా, విష్ణుమూర్తి వరాహ అవతారం అయితే పంది అవతారం, ఆ అవతారం నుంచి వచ్చినటువంటి అవతారమే వారాహి అమ్మవారు.
వారాహి.
ఈ అమ్మవారు ఎంత పవర్ఫుల్ తెలుసా?
అస్సలు ఆమె ఈ యొక్క సైన్యాధ్యక్షురాలు, అమ్మవారి యొక్క మిలిటరీ కమాండర్ అంటాం చూడు, అలా ఇండియాకి మిలిటరీ కమాండర్ ఎలాగో, మిలిటరీ చీఫ్ కమాండర్ ఎలాగో అలా లలితాదేవికి చీఫ్ కమాండర్ ఈమె. ఈ అమ్మవారు కాస్త ఉగ్ర రూపంలో ఉందని అందరూ భయపెట్టేస్తారు.
అవును, భయపడతారు.
అరే ఉగ్ర రూపం అంటే ఎలా? ఆమె యుద్ధం చేసినప్పుడు రాక్షసుడితో, బండాసుడితో, వాళ్ళ సైన్యంతో యుద్ధం చేసినప్పుడు సీరియస్ ఉంటుంది. ఆ తర్వాత సీరియస్నెస్ అయిపోయింది, ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మామూలుగా ఉంటుంది ఆమె. ఇప్పుడు ఒక తల్లి ఉందమ్మా, ఆ తల్లి తన బిడ్డని అల్లరి చేస్తున్నాడు. అల్లరి చేస్తున్నప్పుడు సీరియస్గా ఉంటుందా, మామూలుగా ఉంటుందా?
సీరియస్గానే ఉంటుంది.
పిల్లోడు దొంగతనం చేసుకొచ్చాడమ్మా, స్కూల్లో ఏదో దొబ్బుకొచ్చాడు, టీచర్ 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 వాచి దొబ్బుకొచ్చాడు, మార్కులు ఎక్కువ వేయలేదని కోపం వస్తుంది, తిడుతుంది కదా.
కోపం వస్తుంది, ఎలానో కోపం వస్తుంది,
తర్వాత అంటే ఇంకా తిట్టిందని చెప్పి ఇంకా లైఫ్ లాంగ్ వాడికి అన్నం పెట్టదా?
పెడుతుంది. ఎందుకు పెట్టదు?
మళ్ళీ సాయంకాలం మామూలుగా ఉండి అన్నం పెడితే, నాయన అలా చేయకూడదురా, టీచర్ వాచీలు దొబ్బుకొచ్చాడు, టీ ఆ అమ్మాయిల పువ్వులు దొబ్బుకొచ్చాడు, ఏంట్రా ఇది అని అడుగుతాడు కదా. This is very bad అమ్మా బాబు, this is very bad, good boy లాగుండు అని చెప్పుద్ది. అలాగే వారాహి అమ్మవారు కూడా సాక్షాత్తు బండాసురుని వధించిన వాడు కూడా ఆమె కొడుకే కాబట్టి, అరే బండాసురా this is bad రా, నువ్వు ఇలా చేయకూడదు అని చెప్పొద్దు. వాడు వినలేదు వాడు. అలా వారాహి అమ్మవారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారాహి తల్లి సాత్ అసలు అసలు దేవుడు మగాడు లేడీస్ ఉంటారమ్మా ఎక్కడన్నా?
లేదు
లేడీగా లేడీ దేవుళ్ళు మగదేవుళ్ళు అని ఉంటారు ఎక్కడన్నా? దేవుడు పదార్థం ఒకటే.
లేదు, దేవుళ్ళందరూ ఒకటే.
Is not masculine, he is not feminine అంటే న్యూట్రలా, న్యూట్రల్ జెండరా ఆయన? అవసరమైతే ఆడ రూపం ఎత్తగలడు, అవసరమైతే మగ రూపం ఎత్తగలడు. ఆడోడు కాదు మగోడు కాదు. మనం ఆడోళ్ళం మనం మగోళ్ళు అని అసలు మనకే ఒక హార్మోన్ తేడా, మర్మాంగాల దగ్గర ఉన్నటువంటి హార్మోన్ల తేడా వల్ల, ఒక హార్మోన్ తేడా వల్ల వీళ్ళు ఆడోళ్ళు వీళ్ళు మగోళ్ళు అని డిఫరెన్షియేషన్ జరిగింది. శుకమహర్షికి అసలు వ్యాసుడి కొడుకు శుకమహర్షికి వీళ్ళు ఆడోళ్ళు వీళ్ళు మగోళ్ళు అని కూడా తెలియదు అనమాట. అందరూ ఒకలా కనబడతారు ఆత్మ అంతా కూడా. సో బ్రహ్మ దేవుడు అంటే అదనమాట. వాళ్ళని పట్టుకొని ఈ వారాహి అమ్మవారికి ఉగ్రం, ఈ వారాహి అమ్మవారికి చేయకూడదు, ఈ వారాహి అమ్మవారు ఉగ్ర రూపంలో చేస్తే ఉగ్రదేవతలను పూజ చేస్తే మిమ్మల్ని లేపేస్తారు. ఇవన్నీ ఏంటి? పార్వతీ అవతారం ఆమె, లోక కళ్యాణకారిణి ఆవిడ, అందరికీ కూడా కళ్యాణాలు చేస్తుంది, శుభాలు చేస్తుంది. లేపేసే దేవతలు వేరనమాట. క్షుద్రశక్తులు, పిశాచాలు, ఈ కర్ణ పిశాచులు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి చూసావా, ఏవైతే క్షుద్రశక్తులు అంటారో అవి కూడా వరాలు ఇస్తాయి. అందరూ రాక్షసులు, యక్షులు, కిన్నర్లు, శాకిన్లు, డాకిన్లు ఎవరినన్నా పూజ చేసుకోవచ్చు మనం. All open. Negative energy అంటే నకారాత్మక శక్తి, పాజిటివ్ ఎనర్జీ అంటే సకారాత్మక శక్తి, మన ఇష్టం అనమాట. ఈమె తల్లి సకారాత్మక శక్తిరా నాయన అంటే వారాహి పల్లి తల్లిని చెయ్యొచ్చని కొందరు, చేయకూడదని కొందరు. మా బ్రదర్ మా చిర్రావూరు ఉన్నాడు, కరెక్ట్గా చెప్పాడు. ఏమన్నాడు? ఏయ్ రాత్రులు చేసుకోండి, ఈ అమ్మవారి తల్లి ఎక్కడైనా సవతల్లి అవుద్దా పెనతల్లి అవుద్దా అన్నాడు.
అందువలన పగలు అసలు తలచనే తలుచుకోకూడదు అన్నాడు. అది మా చిర్రావూరు గారి సిద్ధాంతం. మా ఇంకో బ్రదర్ నండూరి గారు ఉన్నారు, ఆయన ఏమన్నారు, మా గురువు గారు కూడా ఆయన, మా చిర్రావూరు గారు కూడా మా గురువుగారు, వీళ్ళంతా మన గురువులు, హిందూ గురువులు వీళ్ళంతా. అందు ఆయన ఏమన్నారు, వారాహి అమ్మవారు చేసుకోండి, తేలిగ్గా చేసుకోండి, నామాన్ని కూడా జపం చేసుకోవచ్చు, ట్రైనుల్లో వెళ్తున్నా మనం బస్సుల్లో వెళ్తున్నా కూడా చేసుకోవచ్చు అన్నారు.
అంటే నైట్ అంటే నైట్ కాదు కదా గురుగారు, పగలు పూట నాలుగు మూడు నుంచి అలా చేసుకోవాలంట కదా వారాహి న- అమ్మవారి పూజ.
అసలు వీళ్ళందరూ ఇప్పుడు తెల్లవారుజామున నైట్ ఇదన్నీ ఉండదమ్మా, ఎప్పుడు కావాల్సి అప్పుడు చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
లేడీ దేవతలందరూ సాయంత్రము, మగ గాడ్స్ అందరూ పగలు అన్నారు.
ఓకే ఓకే.
మగదేవుళ్ళు లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, శివుడు, ఈ బ్యాచ్ బ్యాచ్ అంతా మగవాళ్ళంతా పొద్దులను,
అంటే ఈ అమ్మవారి పూజ నైట్లోనే ఎందుకు చేసుకోవాలి?
రాత్రులు శక్తి ఉంటుందని వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఈమె కూడా ఈమెను కూడా రాక్షసులాగా కల్పేశారు. ఇప్పుడు దేవతలు రాక్షసులకి ఘటోత్కచుడు రాత్రులు బలం ఎక్కువ రాక్షసులకి, వాళ్ళకి ఆ బలం రాత్రులు ఎక్కువ ఉందని అలా అనుకుని వీళ్ళు చెప్తున్నారు.
ఆహా. అవును అవును.
అసలు ఈమె ఈమె రాక్షసు అయితే కదా, ఈమె రాక్షసు కాదు, పంచకాళిక.
కాదు. ఉమ్, ఉమ్.
అందువలన ఇటువంటి వాళ్ళందరికీ నేను ఒక స్టోరీ చెప్తాను. మన బెజవాడ కనకదుర్గమ్మ తొమ్మిది రోజులు యుద్ధం చేస్తోంది.
ఉమ్, ఉమ్.
ఎవరితో? మహిషాసురుడితో. ఫస్ట్ రోజున లలితా త్రిపుర సుందరి, రెండో రోజున బాలా త్రిపుర సుందరి, చిన్న చిన్న దేవతలు, మూడు నీ పేరే గాయత్రీదేవి, నాలుగో దేవి లక్ష్మీదేవి, ఇలా శాంపుల్ శాంపుల్ సింపుల్ సింపుల్ దేవతల పూజలు అవతారాలు ఎత్తి బండాసురుడితో ఎన్టీ రామారావు కత్తి కాంతారావు ఫైటింగ్ చేసుకుంటారు.
ఉమ్.
ఇలాగ ఇలాగ ఊరికనే జస్ట్ ఫైటింగ్ అన్నాడు.
ఉమ్.
అలా అలా సింపుల్ సింపుల్గా చేసింది. ఆ సింపుల్ సింపుల్గా రోజు రిపోర్టింగ్ ఇచ్చేది. ఒక పాడుబడిన గుళ్ళో కూర్చునేవారు వీళ్ళంతా. ఆ విష్ణుమూర్తి బ్రహ్మ దేవతలు మీటింగ్, ఆ రోజు మీటింగ్ ఎంతవరకు అయింది రిపోర్టింగ్ అనమాట. ఏం జరుగుతుంది జరిగింది, ఏంటి ఎంత జరిగిందని. లాస్ట్లో ఎనిమిదో రోజున మామూలుగా అలాగే ఉన్నారనుకున్నారు. ఎనిమిదో రోజున ఏమైంది, దుర్గాదేవి చక్కగా యుద్ధం చేసింది, వచ్చింది, బాగానే ఉంది, మామూలుగానే ఉంది కదా అనుకున్నారు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. సడన్గా ఎనిమిదో రోజు రాత్రి పన్నెండు గంటలకి ఈ అమ్మవారు జుట్టు విరబూసుకుంది. దుర్గాదేవి శరీరం అంతా నల్లగైపోయింది, ఆల్రెడీ నలిపే ఇంకా నలిపైపోయింది, నేకెడైపోయింది, దిగంబరంగా మహాకాళి అయిపోయింది. అప్పుడు దాకా మామూలుగా ఉన్న పులి పులి సింహం ఎలాగా అరుస్తుందో నీకు తెలుసా? మేము చిన్నప్పటి నుంచి సర్కస్లో మా రైల్వే వ్యాగన్లో వచ్చేది అంటది అనమాట.
ఆ.
ఇదేమిటి పులి పులి మామూలుగా అనేది సింహంలా అయిపోయింది అరుపు అనుకొని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు హడిలిపోతారు.
<laughs>
ఎందుకు? వెనక బ్యాక్ నుంచి చూస్తేనే కాళికాదేవిని గుండె ఆగిపోయింది. ఎవరికి? బ్రహ్మ విష్ణు మహేశ్వర స్థానంలో ఉన్న వాళ్ళకి. అమ్మవారు కోపంలో తనను తాను కంట్రోల్ చేసుకునేటువంటి స్థితి ఏదైతే ఉందో అది మహాకాళి బయటకు వచ్చేస్తుంది ఇలాగా.
బయటకు వచ్చాగానే వాళ్ళు ఎవరు అడ్డుకో అడ్డుకోరు, వెళ్తుంది మహిషాసురుని వేసేసింది. సో ఆ మహాకాళియే ఈ వారాహి.
వారాహి మాత.
పంచకాళికలు, ప్రత్యంగిర, ఇవన్నీ శక్తులు.
ఉమ్.
పంచకాళికలు, ప్రత్యంగిర, వారాహి ఇవన్నీ కూడా. సో ఈ వారాహి అమ్మవారికి పసుపు కొమ్ములేసి, చక్కగా పసుపు కుంకాలేసి, కుంకుమేసి, పువ్వులు ఆ సీజన్లో దొరికే పువ్వులన్నీ పెట్టి రోజు చేసుకోవచ్చు.
అంటే ఎన్ని రోజులు ఉంటుంది గురువుగారు?
తొమ్మిది రోజులు.
తొమ్మిది రోజులు.
ఎలా అంటే జ్యేష్ఠ మాసం అమావాస్యతో వెళ్ళిపోయింది కదా, ఆషాఢ మాసం వచ్చింది కదా, ఆషాఢ శుక్ల పాడ్యం నుంచి ప్రారంభమైంది.
ఉమ్. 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 అవును. ఉమ్.
తొమ్మిది రోజులు ఆషాఢ శుక్ల నవమి వరకు సేమ్ దేవి నవరాత్రులాగే. ఈ దేవీయే దుర్గాదేవియే ఏమైందంటే చైత్రమాసంలో శ్రీరామనవమి ఉంటుంది కదా, చైత్ర శుక్ల పాడ్యం నుంచి నవమి వరకు వసంత నవరాత్రులు అంటాం. ఆ అమ్మవారు దుర్గాదేవి. ఓకే, మళ్ళీ ఆశ్వీజ మాసం వస్తుంది అక్టోబర్లో. ఆశ్వీజ మాస శుక్ల పాడ్యమి నుంచి ఆశ్వీజ శుక్ల పాడ్యమి నవమి వరకు దసరా నవరాత్రులు అంటాం. మన దుర్గమ్మను పూజ చేసుకుంటాం. ఇప్పుడు మనం చేస్తున్నటువంటి ఈ యొక్క మాసం ఏమిటి? ఆషాఢ మాసం.
ఉమ్.
ఈ ఆషాఢ శుక్ల పాడ్యమి నుంచి నవమి వరకు వారాహి గుప్త నవరాత్రులు అంటాం. మాఘమాసం, మాఘ శుక్ల పాడ్యమి నుంచి నవమి వరకు రాజశ్యామల మాతంగి అమ్మవారు. ఆ ఆ నవరాత్రులు శ్యామలా నవరాత్రులు అంటాం. అంటే ఏమిటి? అన్నీ ఒకటే. కాకపోతే మనం ఏం చేయాలి? మడి ఆచారాన్ని ఇచ్చేయాలి. నేను కూడా అలాగే అనుకునేవాడిని, మడి ఆచారం అవసరం లేదేమోలే, పూజలు ఎవరు పడితే వాళ్ళు చేయొచ్చేమో, ఈ చిర్ర ఊరేంటి ఇలా చెప్తున్నాడు మా గురుగారు నండూరి గారు. ఇదిగో నండూరి గారు కూడా ఆచారం వ్యవహారం వద్దని ఆయన ఆయన ఏం చెప్పలా, చేసుకుంటారు నాయన. కాకపోతే ఇంకా కొంచెం వెసులుబాటు ఇచ్చాడు, ట్రైన్లో బస్సుల్లో చేసుకోండి అని. మన ప్రియాంకే ఎంక్వైరీ చేసే ఇంటర్వ్యూ నన్ను చేసేటప్పుడు ఏమని అడిగింది, ఎలా చేస్తారండి, అలా చేయకూడదు కదా, ట్రైన్లో బస్సుల్లో వేసినప్పుడు మడి ఆచారం కావాలి అంది. అప్పుడు నేను అర్థం చేసుకున్నాను, జగద్గురువు అయినటువంటి మా గురువుగారు భారతీతీర్థ స్వాములు వారు మడి ఆచారం శంకరాచార్యులు వారు అలా గురించి చెప్తారు. అలాగే పూజలో మడి ఆచారం అనేది ఒక భాగం. అలాగే నృసింహ సరస్వతి స్వాముల వారు దత్తాత్రేయ స్వామి వారు గాణగాపురంలో మ్లేచ్చులు వచ్చేస్తున్నారని తన మహిమ అంతా తెలిసిపోయి మడి ఆచారానికి భంగం కలుగుతుందని అదృశ్య రూపంలో నేను అదృశ్యం అయిపోతున్నాను శ్రీశైలానికి, గుప్త కాశీ గా గాణగాపురంలో నేను అదృశ్య శక్తిలో ఉన్నానన్నారు.
ఉమ్.
మన మన ప్రియాంక చెప్పింది కరెక్టే అనమాట. ఏంటది? ఈ యొక్క మడి ఆచారం ప్ర మినిమం పాటించాలి. చక్కగా పాటించి అమ్మవారి గన్నేరు పూలతో సీజన్ పువ్వులు అన్నీ చేసేసి పులిహార నివేదన, నైవేద్యాలు, పత్రం పుష్పం ఫలం తోయం, ఈ అంటే ఆకు పువ్వు నెయ్యి ఇదంతా కూడా ఏదైతే అది ఫలం, ఎర్రని పండు, గ్లాస్ నీళ్లు పెట్టేసి చేసేయచ్చు.
ఉమ్.
అలాగే పులిహారలు ప్రసాదాల బ్యాచ్ ఉంటుంది, ఇంగువ వేసి మరీ పులిహార పెడతారు, పాయసాన్ని ఇవన్నీ ఎవరొద్దన్నారు.
ఉమ్.
ఇవన్నీ చేసి అమ్మవారికి నివేదించి మనం కొంచెం కొంచెం తీసుకొని పేదోళ్ళకి ఎక్కువ పెట్టాలి, మూడొంతులు పేదోళ్ళకి పంచాలి. ఎక్కడ పంచుతున్నాం? అలా చేస్తే వారాహి అమ్మవారు ఈమె ట్రెండింగ్లోకి వచ్చిందనమాట. సిద్ధేశ్వరానంద భారతీ స్వాముల వారు ఈమెను చక్కగా ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పాప ఆయన, రమ్యానంద భారతి మాతాజీ వీళ్ళు వాళ్ళు అందరూ మన వాళ్ళు అందరూలే, ఇంకా మిగతా వీళ్ళు వాళ్ళు అనే ఉంది, అందరూ కూడా ట్రెండింగ్లోకి తీసుకొచ్చారు. ఈ అమ్మవారిని కూడా చేయొచ్చు. ప్రత్యంగిర వారాహిని సౌత్ ఇండియాకు ప్రసాదించినటువంటి మహానుభావులు వీళ్ళంతా కూడా. ఇంతకుముందు ఏం చేసేవారు అందరూ కూడా, మనము దక్షిణ దేశంలో తమిళనాడులో అక్కడ ఉండేవి, ఒరిస్సా గిరిస్సా, ఒరిస్సా బెంగాల్, గౌహతి, వీళ్ళన్నింటిలోని varahi devi పూజలు ఉంటాయి, దశమహావిద్యల పూజలు ఉంటాయి. అలా వీళ్ళందరినీ కూడా చక్కగా మనకి దక్షిణ దేవతకు ప్రసాదించినటువంటి మహానుభావులు మన సిద్ధేశ్వరానంద భారతి గారు, మా వేణుస్వామి, మా రమ్యానంద భారతి గారు, ఎవరెవరైతే ఉన్నారో ఇప్పుడు వారాహి పీఠాలు వీళ్ళు పెట్టినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా వచ్చారు. వీళ్ళంతా అమ్మవారిని మనకి ఇచ్చారు. ఇంకా అమ్మవారు వచ్చిన తర్వాత ఎవరికి వాళ్ళు పెట్టుబడి పీఠాలు పెట్టుకుంటున్నారు, అది వాళ్ళు మనం పట్టించుకోకూడదు, let them do their own business. కానీ ఇక్కడ గొప్ప దేవతను ప్రసాదించారు. అంటే మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతిగా ఉండేవి. ఇప్పుడు ఈ వారాహి దెబ్బకి ఎన్టీఆర్ ఎలాగైతే కాంగ్రెస్ పార్టీకి అప్పుడు వచ్చినప్పుడు తొమ్మిది నెలల్లో ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీని ఎడంచేత కొట్టిపడేశాడో, ఆ విధంగా ప్రత్యంగిర అమ్మవారు, వారాహి అమ్మవారు వచ్చే దెబ్బకి Lakshmidevi out, Saraswatidevi out, Parvatidevi out, అన్ని గుళ్ళు ఖాళీ, Only Pratyangira, only Varahi, full busy Varahi అమ్మవారు.
ఉమ్. ఉమ్. Varahi మాత. ఉమ్.
కాబట్టి వీళ్ళే వాళ్ళు అయినప్పటికీ కూడా ట్రెండింగ్లో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క టైం ఉంటుంది. ఇప్పుడు మన వీడియో కూడా ఈ రోజు న్యూస్ ఈ రోజులోనే ట్రెండింగ్ ఉంటుంది, రేపు పాత అయిపోద్ది. అలా కొంత టైం పడుతుంది. ఈ ట్రెండింగ్లోకి వచ్చేసింది అంటే దేవతలు వాళ్ళే వస్తారనమాట. ఎలాగైతే నిధులు భూగర్భంలో ఉంటాయో భూమిలో మంత్రగాళ్ళు చెప్తూ ఉంటారు, ఏమని చెప్తూ ఉంటారు, ఆ నిధి దాని అంతకదే పైకి వస్తూ ఉంటుంది, మనం ఏం ప్రయత్నాలు చేయకల్లా భూగర్భంలో నుంచి స్లోగా పైకి పైకి పైకి.
ఉమ్, ఉమ్.
సైన్స్ కూడా అదే చెప్తుంది, డైమండ్స్ ఇలాంటివన్నీ కూడా. అందుకే మనకి ఇది తెలుసా నీకు, కర్నూలు జిల్లా, కర్నూలు జిల్లాలో ఆదోని ఇవన్నీ అక్కడికి వెళితే మొదటి వారంలో డైమండ్స్ కింద నుంచి పైకి వచ్చేస్తాయి, వచ్చేసి దొరుకుతాయి. అందరూ ఇరవై లక్షలు పది లక్షలు అందరూ ఏరుకుంటారు, మనం కూడా వెళ్ళి ఏరుకోవచ్చు, డైమండ్స్ దొరుకుతాయి ఫ్రీగా, it's legal అనమాట.
ఉమ్. ఉమ్.
సో ఆ విధంగా ఈ నిధి ఎలాగైతే పైకి వచ్చేసిందో ఆ విధంగా వారాహి అమ్మవారు ట్రెండింగ్ అలా పైకి వచ్చేసింది.
అవును.
ఈ తల్లిని ఎవర్రా చేయొచ్చు అంటే సకలం అందరూ చేయొచ్చు.
ఉమ్.
అందులో మంత్రాలు కొంచెం ఎక్కువ శత్రు దిగ్బంధనం ఉంటాయి.
ఉమ్.
ఓం వారాహి ఏమని, వాక్స్తంభనం, శత్రుస్తంభనం, ఇలా ఉంటాయన్నమాట. కాబట్టి మనం అంతా కూడా ఈ అమ్మవారిని చక్కగా కుంకుమ పూజలు చేసుకుని లలితా సహస్రాలు చదువుకోవచ్చు. వారాహి అమ్మవారి మంత్రాలే దొరకనటువంటి వాళ్ళు ఈ కలసం పెట్టుకోవాలి. ఈ తొమ్మిది రోజులు కూడా ఆచారాలు ఎలా చేసుకోవాలంటే తెల్లవారుజామున లేవాలి. తెల్లవారుజామున లేచి తలంటు స్నానం చేసి శుభ్ర వస్త్రాలు ధరించి పసుపు వస్త్రాలు కూడా ధరించవచ్చు. ధరించి లేదా ఈ ఎరుపు రంగు వస్త్రాలు కూడా ధరించవచ్చు. ధరించి చక్కగా మనము ఈ యొక్క వారాహి అమ్మవారికి మనము పటం, బాబాయ్ మనం కలసం మాకు ఆచారం లేదన్న వాళ్ళు భయపడక్కర్లేదు, కల ఫోటో పెట్టుకోవచ్చు. ఆ ఫోటో పెట్టుకొని ఓం వారాహి అయిన నమః, ఓం వారాహి అయిన నమః, ఓం దండిన్య నమః, ఓం వారాహి అయిన నమః, ఓం దండిన్య నమః అంటూ కుంకుమార్చన చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
చేసిన తర్వాత ప్రసాదం ఇవన్నీ పెట్టచ్చు, పులిహార ఇవన్నీ కూడా. స్నిగ్ధౌదన ప్రియా ఆయన ఇంత నెయ్యి వేయచ్చు. పాయసాన్న ప్రియా త్వక్స్తాప శ్లోక భయంకరి పాయసాన్నాన్ని వండించు పెట్టచ్చు. అంతేకాని నాన్ వెజిటేరియన్లు పెట్టకూడదు. కోళ్ళని మేకల్ని వేసేస్తారు, వేయకూడదు. ఈ ఆషాఢ మాసంలో బోనాలు కూడా వస్తాయి. బోనాల పూజ కూడా వారాహి అమ్మవారికే చెందుద్ది. ఆషాఢ మాసంలో గ్రామ దేవతలకు పూజ చేస్తారు, బోనాలు పెడతారు. ఇవన్నీ కూడా గ్రామ దేవతలకు చేసినటువంటి పూజలన్నీ కూడా వారాహికే వస్తాయి. తర్వాత ఇదేమిటండి అని అంటే భోజనము ప్రకృతి శబ్దమైతే వికృతి బోనం, బోనం అంటాడు. అంటే భోజనము బోనము, స్తంభము కంబము అంటాం. అందుకని ఈ బోనం అంటే భోజనం. చక్కగా శాకంభరి ఉత్సవాలు కూడా అమ్మవారికి, వారాహి అమ్మవారికి, ఇతర దేవతలకు మనం చేస్తాం.
ఉమ్.
ఆ అమ్మవారు అందరికీ కూడా మా వరంగల్ భద్రకాళి, మా బెజవాడ కనకదుర్గమ్మ తల్లి కనకదుర్గ, మా అలంపురం జోగులాంబ, వీళ్ళందరికీ కూడా కూరగాయలతో అలంకారం చేస్తాం. చేసిన తర్వాత చక్కగా మనం అమ్మవారికి బోనాలు అవన్నీ సమర్పిస్తాం.
అవును గురుగారు.
సో ఇవన్నీ పూజలు వారాహికే వస్తాయి. ఈ ఆషాఢ మాసం అంతా కూడా గ్రామ దేవతలకే వస్తాయి.
ఉమ్.
గ్రామ దేవతల పూజలే చేసుకోవచ్చు అనమాట. కాబట్టి వారాహి అమ్మవారికి ఎవర్రా డిమాండ్ అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు, ఎవరెవరికైతే ఎక్కువ డబ్బులు వస్తున్నాయో, ఎక్కువ ఎక్కువ స్థలాలు కొంటున్నారో, రాజకీయ నాయకులు వీళ్ళంతా కూడా ఆ స్థలాలు వేరే వాళ్ళ కబ్జాలు చేసేసి కబ్జాల్లోకి వెళ్ళిపోతే ఈ అమ్మవారిని అప్పుడు పూజ చేస్తారు. అప్పుడు అమ్మవారు వాళ్ళ స్థలాలను కబ్జా ఆ రౌడీగాళ్ళందరినీ తోలేసి వీళ్ళ స్థలాలు వీళ్ళకి ఇచ్చినటువంటి ఎన్నో ఉదంతాలు ఉన్నాయి, ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అలాగే కొత్త కొత్తగా స్థలాలు కొనాలనుకుంటున్న వాళ్ళు, కొత్త కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలి. ఆ జగజ్జనని అయినటువంటి ఆ వారాహి అమ్మవారిని అందరూ పూజ చేసుకోవచ్చు. కానీ మరి భక్తులు మన వాళ్ళు పండితులు రెండు వర్గాలుగా విడిపోయి కొంతమంది పూజ చేసుకోవచ్చు అంటున్నారు, కొంతమంది పూజ చేసుకోకూడదు అంటున్నారు.
అవును.
ఎవరు అన్నా సరే వారాహి అమ్మవారికి ఏం లాస్ లేదు. తిరుపతి వెంకటేశ్వర స్వామికి నేను మొక్కుంటాను, స్వామి నేను నా జుట్టు ఇచ్చేస్తానని. ఈ జుట్టు విలువ ఎంత, పది రూపాయలు కూడా ఉండదు. స్వామికి ఇస్తాం. స్వామికి ఇచ్చి నేను ఏమడుగుతాను, ఫైవ్ క్రోర్స్ నాకు అంటాను. లేదా హండ్రెడ్ రూపీస్ స్వామి నీకు ఖచ్చితంగా నేను మొక్కుకున్నాను నూట పదహారు రూపాయలు నేను వేసేస్తా, నాకు ఆ పని చేయి అంటాను.
అవును.
మనమేమో పది కోట్లు అడుగుతాం. తిరుపతి వెళ్తాం, మనం ఎంజాయ్ చేస్తూ వెళ్తాం తిరుపతి.
ట్రైన్లో, ప్లేనుల్లో, వీటిల్లో. మన ఎక్స్కర్షన్ డబ్బులు కూడా మనం పెట్టుకుంటాం, దేవుడికి ఏం రూపాయి ఉపయోగం లేదు. దేవుడికి నేను దర్శనం ఇస్తానంటాం. మనకు వెంకటేశ్వర స్వామి మనం దర్శనం కోసం వెళ్ళట్లా, స్వామి నేను నా దర్శనం నీకు ఇస్తాను, నీ దర్శనం చేసుకుంటాను, సుప్రభాత సేవ. అలా మనం ఏ రేంజ్కి వెళ్ళిపోయామంటే అమ్మ కలియుగం రెండు వేల ఇరవై ఐదులో శుభ్రంగా మనం మనమే దేవుళ్ళకి దర్శనం ఇస్తున్నాం. కాబట్టి మనమే వారాహి అమ్మవారిని మనం ఇచ్చేస్తున్నాం. అయితే వారాహి అమ్మవారంటే భయం ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు భయం పోయింది. బ్లాక్ అదే నెక్స్ట్ బ్లాక్మెయిల్ కూడా చేస్తారు అమ్మవారిని.
ఇప్పుడు అందరూ పూజిస్తున్నారు.
ఇప్పుడు లక్ష్మీదేవిని, వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని పూజ చేసేవారు. అలా పూజ చేసేసి నువ్వు ఇవ్వలేదనుకో పటాలు తీసేస్తారు, ఏ స్వామి నువ్వు ఇవ్వట్లేదని తిడతారు. కానీ ఇక్కడ వారాహి భక్తులు తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ అమాయకులు కాబట్టి లక్ష్మీదేవి, సరస్వతి, పార్వతీదేవి, వెంకటేశ్వరుడు, రాముడు, కృష్ణుడు, ఈ గ్యా ఈ బ్యాచ్ బ్యాచ్ అంతా మీకు కోపం వచ్చినప్పుడు తిట్టండి, మీకు కోపం వచ్చినప్పుడు పటాలు తీసేసి పడేస్తారు నీళ్ళల్లో వాటిల్లో, బాగానే ఉంది. కానీ వన్స్ వారాహి దేవిని కానీ ప్రత్యంగిరాదేవిని కానీ పెట్టిన తర్వాత, వన్స్ పూజ చేసిన తర్వాత మీకు వన్స్ కోపం వచ్చి కనుక అమ్మవారిని తిడితే మీ తోలు తీసేయడం గ్యారంటీ. ఇందులో మాత్రం నేను గ్యారంటీ ఇస్తున్నాను, ఎందుకంటే నా తోలు తీసింది కాబట్టి అమ్మవారు. కాబట్టి వీళ్ళందరూ అనుభవం లేకుండా చెప్తున్నారు. వీళ్ళందరూ నైట్ టైం పూజ చేయవచ్చు, నైట్ టైం చేయకూడదని. అమ్మవారు చెమడలు చెమడలు వచ్చేసింది నన్ను.
అంటే వారాహి అమ్మవారి గురించి ఏదైనా ఒక చిన్న మంత్రం ఉందా మీ దగ్గర?
ప్రత్య ఎందుకు చిన్నదేమిటి మంత్రం చెప్పినందుకే బ్యాడ్మింటన్ బాల్ లాగా నన్ను బాధేశారు మన ప్రేక్షకులందరూ కూడా. ఏంటి మూల మంత్రాలు చెప్పేస్తున్నాం ఏంటి అని.
అవునా?
వారాహి మంత్రాలు ఇంటర్నెట్లో కొడితే వారాహి వస్తుంది. ఓం వారాహ్యై నమః, ఇది సింపుల్ మంత్రం, దీంతో చేసుకోవచ్చు.
అవును.
ఓం వారాహ్యై నమః చాలు. వాక్స్తంభనం ఏమనంటాం? ఓం నమో భగవతి వారాహి ప్రత్యంగిరే జగజ్జనని కళ్యాణి విశ్వమూర్తి హే జగజ్జనని, ఇలాంటి సింపుల్ చేసుకోవచ్చు అనమాట. హే జగన్మాత పరమేశ్వరి కళ్యాణి మమ శత్రుం, నా యొక్క శత్రువుగాడు. మెయిన్గా ఏంటంటే వారాహి అమ్మవారికి ఇదే అనమాట. మమ శత్రుం వాక్ దిగ్బంధనం కురుకురు, వాడి వాక్ ఆగిపోద్ది. నేను ఇప్పుడు డిబేట్కి వెళ్తున్నాను. నేను డిబేట్కి వెళ్తున్నప్పుడు మంత్రాలు అవన్నీ చదవాలా, గెలవాలా ఇంటర్వ్యూలో. మమ శత్రుం మమ ప్రత్యర్థి వాక్ స్తంభనం కురుకురు అంటే వాడి వాక్ అంతే పడిపోద్దాడు, ఎంఎంఎంఎం అంటూ ఉంటాడు, మనం గెలుస్తాం. అలా మమ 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 మంత్రం మమ స్వమంత్రం స్వమ స్వమంత్రం స్వమంత్రం స్వవిద్యాహ ప్రకటయ ప్రకటయ స్వాహ. స్వమంత్రం స్వయంత్రం స్వతంత్రం ప్రకటయ ప్రకటయ స్వాహ. నా మంత్రాన్ని ప్రకటించు తల్లి, నా యంత్రాన్ని ప్రకటించు, నా యొక్క తంత్ర విద్యను ప్రకటించు హే జగన్మాత భువనేశ్వరి పరమేశ్వరి మహాలక్ష్మి కళ్యాణి. ఇవన్నీ కూడా వారాహియే. అంతేగాని గూగుల్లో ఇంటర్నెట్లో పెట్టిన కొన్ని మంత్రాలు ఉంటాయి, ఓం వారాహి వాం వారాహి అని చెప్పేసి. ఏంటి వాక్ స్తంభనం, దిగ్బంధనం కురుకురు కురుకురు అని ఇదొక్కటే కాదనమాట. కాబట్టి సంపుటీకరణ మనం చేసుకోవచ్చు ఈ యొక్క వారాహి అమ్మవారిని. అందువలన ఈ వారాహి అమ్మవారు చాలా సాత్వికమైనటువంటి దేవత. మనం పూజ చేస్తూ మన కోరికలు ధర్మబద్ధంగా ఉండాలి, అవతల వాళ్ళకి హాని చేయకూడదు.
ఉమ్.
ప్రతి చోట కండిషన్ ఒకటే, శక్తులు ఇస్తుంది అమ్మవారు. ఇప్పుడు నాకు అసలు మాట్లాడడానికి కూడా సిగ్గేసేది.
ఉమ్.
మా గురువుగారులు భారతీ తీర్థస్వామి వారు, గరికపాటి నరసింహారావు గారు, చాగంటి గారు, నువ్వు, ఇలా అందరూ మనకు అందరూ గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరం చూసి వాళ్ళ ఉపన్యాసాలు విని వాళ్ళ యొక్క ఆశీర్వాదం వల్ల మాట్లాడగలుగుతున్నాం కదా. అంటే మనం అమ్మవారు ప్రకటించింది, జై జనని సుధా సముద్రాంత హృజ్జన్మని ద్వీప సంరూఢ బిల్వాటవీ మధ్య కల్పద్రుమ కల్పకాదంబ కాంతార వాసప్రియే కృత్తివాసప్రియే సాదరారబ్ధ సంగీత సంభావనాలాలని పస్రగా బద్ధ చూళి సనాధత్రికే సానుమత్పుత్రికే. ఈ విధంగా అమ్మవారిని రకరకాలుగా మనం పూజ చేసుకోవచ్చు, ఏ రకంగా అన్నా చేసుకోవచ్చు. ఇలాగే చేయాలని ఏం రూల్ లేదు, ధర్మంగా ఉండాలి అది మాత్రం. ఇది అమ్మవారితో ఖాన్తో ఖాన్ దాదాతో గేమ్స్ ఆడకూడదు అంటాడు, ఖాన్తో గేమ్స్ ఆడకూడదు అంటాడు బ్రహ్మానందం, అవునా? అలా వారాహి అమ్మవారితో మిగతా దేవుళ్ళ మీద అలిగినట్టుగా బిల్డప్లు ఇచ్చి అలిగి నాకు కుదిరినప్పుడు చేస్తా, నాకు కుదరినప్పుడు చేయను, పూజ చేయకపోతే పో, ఏ ఏమనదు, వారం రోజులు చేసి మధ్యలో బ్రేక్ ఇచ్చిన. కానీ అమ్మవారి మీద అలిగి నువ్వు నాకు ఆ వరం ఇవ్వలేదు, నేను నీకు పూజ చేయను, నువ్వు నాకు ఆ పని పూర్తి చేయలేదు అని అంటే మాత్రం బెల్ట్ తీస్తుందమ్మా, చమణాలు చమణాలు వలిచేస్తుంది, ఇందులో డౌట్ లేదు. ఇకపోతే వారాహి అమ్మవారు సాక్షాత్తు పరమేశ్వరి అయినటువంటి పార్వతి కాబట్టి అన్ని వరాలని అందరికీ ప్రసాదిస్తుంది, ఏ విధమైన హాని చేయదు.
తప్పకుండా గురువుగారు, వారాహి నవరాత్రులు ఎలా జరుపుకోవాలి, ఎలా పాటించాలి, ఎంత విస్తృతంగా ఉండాలి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మ.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వారాహి నవరాత్రుల గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.